ఆరు పాపని రాక్షస రాబందు ఎత్తుకెళ్ళి తన గూడులో పెడుతుంది. అక్కడ చాలా రాబందులు ఉంటాయి. వాటన్నిటినీ చూసి ఆరు పాప భయపడుతూ ఉంటుంది. ఇక గాయాలతో ఉన్న అమర్ రాథోడ్కి ఫోన్ చేసి ఆరు ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఆరు పాపని కాపాడే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాడు అమర్. రాథోడ్ కూడా ఫోన్లో మాట్లాడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక బాగి కళ్ళు తిరిగి పడిపోతుంది. బాగి ముఖానున్న బుర్కా తొలగిపోతుంది. అక్కడ బెంచ్ పైన పడుకొని ఉంటుంది బాగి, స్పృహలోకి రాదు. ఇక అంజు ఏడుస్తూ విఘ్నేశ్వరుని ముందుకు వెళ్ళి దండం పెడుతూ, అరుంధతి బుజ్జమ్మ అక్కడి నుండి నువ్వే తీసుకురావాలి బుజ్జమ్మని అని విఘ్నేశ్వరునికి వేడుకుంటూ గుంజీలు తీస్తూ ఉంటుంది అంజు. ఇక అంజు ప్రార్థనల ఫలితంగా ఆకాశ గరుడ ఆ రాక్షస రాబందుల పైన దాడి చేస్తూ ఉంటుంది. బుజ్జమ్మకి దగ్గరగా ఉన్న ఒక రాక్షస రాబందుని ఎత్తుకెళ్తుంది ఆకాశ గరుడ. మరొక రాబందు బుజ్జమ్మపై దాడి చేయడంతో బుజ్జమ్మ అంత ఎత్తున ఉన్న కొండపై నుండి కిందికి పడిపోతూ ఉంటుంది. ఇక రాక్షస రాబందుతో భీకర యుద్ధం చేసిన ఆకాశ గరుడ ఇక ఆ రాబందుని చంపేసి పాతాళంలోకి తొక్కేసి కింద పడిపోతున్న ఆరు పాప కూర్చోడానికి వీలుగా వెళ్తుంది ఆకాశ గరుడ. ఆకాశ గరుడ పైన ఆరు పాప హుందాగా కూర్చుంటుంది. ఇక ఆ గరుడ పైన చక్కగా కూర్చొని ఆరు పాప ఆకాశంలో నుండి ఎగురుతూ వస్తూ ఉంటుంది. అంజు ఎగురుతూ వస్తున్న ఆకాశ గరుడని ఆ పై ఉన్న ఆరు పాపని చూసి మేడం అరుంధతి అనగానే అందరూ అటువైపుగా పరిగెడతారు. అమర్ ముందుకి వచ్చి ఆగుతుంది ఆకాశ గరుడ. ఇక ఆరు పాప కిందికి దిగి నేను వచ్చేసానండి, ఏమండి నేను వచ్చేసాను అంటూ అమర్ కాళ్ళని చుట్టుకుంటుంది. మెల్లిగా ప్రేమగా బుగ్గ నిమురుతూ ఉంటాడు అమర్. బాగి అది చూసి సంతోషపడుతుంది. ఆ రాక్షస రాబందు వెనకాల మను ఉందని అమర్ తెలుసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.